విద్యా హక్కు చట్టాన్ని నీరు కారుస్తూ ఏదైతే ఉచిత విద్య పేరుతో ఏదైతే సీట్లు వచ్చింటాయో ఆ సీట్లకు తూట్లు పొడుస్తున్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు అనంతపురం జిల్లా విద్యాశాఖ అధికారి ప్రసాద్ బాబు గారికి All India Student Bloc AISB ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేయడం జరిగింది. మరి ప్రధానంగా ఇవాళ ఏదైతే విద్యా హక్కు చట్టం ప్రకారం ఏదైతే ఆర్టీఈ కింద ఎవరైతే విద్యార్థి తల్లిదండ్రులు విద్యార్థుల కోసం ఏదైతే అప్లై చేశారో మరి ఆ పాఠశాలలో సీట్లు మరి వచ్చినప్పటికి కూడా మరి ఆ సీట్లను ఈరోజు మేము ఇవ్వము, లేకపోతే మీకు ఇవ్వాలంటే 5,000 రూపాయలు చెల్లించాలని చెప్పేసి ఈరోజు విద్యార్థుల్ని, విద్యార్థి తల్లిదండ్రుల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి అనంతపురం జిల్లాలో నెలకొంది. ఇవాళ దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఎవరైతే జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి ఏదైతే ఆర్టీ కింద అప్లై చేసుకొని ఎవరైతే విద్యార్థులకి ఆ పాఠశాలలో సీట్లు వచ్చింటాయో దాన్ని పూర్తిగా అమలు పరిచే విధంగా మరి విద్యాశాఖ అధికారులు చర్యలు చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇవాళ మీకు ఉచిత విద్య పేరుతో ఏదైతే సీట్లు వచ్చాయో మీకు ఆ సీటు కావాలంటే మా యాజమాన్యానికి 5,000 రూపాయలు చెల్లించాలని చెప్పేసి విద్యార్థుల్ని, విద్యార్థి తల్లిదండ్రుల్ని ఈరోజు అక్రమాలకు, బెదిరింపులకు దిగేటువంటి పరిస్థితి ఇవాళ కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు తెరలేపుతా ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇవాళ ఉచిత సీట్లు వచ్చాయో ఆ ఉచిత సీట్లు మాకు ప్రభుత్వం డబ్బు చెల్లించడం లేదు, అందుకోసమే మేము యూనిఫామ్ రూపంలోనూ లేకపోతే పుస్తకాల రూపంలోనూ మేము డబ్బు తీసుకుంటున్నామని చెప్పేసి మరి ప్రత్యక్షంగా మరి కార్పొరేట్ ప్రైవేట్ యాజమాన్యాలు చెప్తా ఉన్నాయంటే మరి జిల్లా విద్యాశాఖ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు, లేదంటే పర్యవేక్షణ అధికారులు ఏం చేస్తూ ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఏదైతే ఆర్టీ యాక్ట్ ప్రకారం ఏదైతే సీట్ అలాట్ అయ్యాయో ఆ విద్యార్థులందరికీ ఎక్కడే కానీ ఇబ్బందులు కలుక్కోకుండా, వాళ్ళకి విద్యకు ఎక్కడే కానీ ఇబ్బంది లేకోకుండా విద్యాశాఖ అధికారులు చర్యలు చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ప్రత్యక్ష ఆందోళనకు శ్రీకారం చుడతామని విద్యాశాఖ అధికారులకి హెచ్చరిస్తా ఉన్నాం.